చేస్తావా అని చెప్పారు. మోషే మీద సనిగేరు, మోషే మీద ఎన్నో మాటలు అన్నారు. ఇంకొకళ్ళైతే చచ్చిపోతారు కూడా ఆ మాటలకి. అంత భయంకరమైన మాటలు ఇశ్రాయేలు ప్రజలు మోషేని తిట్టారు. అయినా మోషే ఎక్కడా కూడా దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి ఆ మాటలన్నిటిని సహించేశాడు, ఓర్చుకున్నాడు. తన హృదయంలో ఎంత బాధ వచ్చినా దేవుడు నా మీద ఈ బాధ్యత పెట్టాడు, ఈ మాటలు నేను పట్టుకుంటే ఈ ప్రజలు మధ్యలోనే నశించిపోతారు అనని దేవుని మాటకు కట్టుబడి వారు చెప్పే మాటలను పట్టించుకోలేదు మోషే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మోషేను నిజంగా తనకున్న నిబద్ధత, తనకున్నటువంటి బాధ్యత విలువలు మోషే చక్కగా నిర్వర్తించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కుటుంబంలో బాధ్యత అనేది ఎవరికి చెప్పండి ఎక్కువగా?